Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి one fifty square yards north face house అండి. ఇది వచ్చేసి మనకు Rampally లోని one of the H M D A లేఅవుట్లోని property అండి. మనకు ఇంటి ముందున్న రోడ్ వచ్చేసి thirty feet road, but మనకు మెయిన్ రోడ్ వచ్చేసి మనకు వంద ఫీట్ల రోడ్ నుంచి చాలా దగ్గర అండి. జస్ట్ ఒక థర్టీ మీటర్స్ కూడా ఉండదు. మనకు Rampally చౌరస్తా నుంచి, Rampally విలేజ్లో నుంచి అయితే మనకు వన్ పాయింట్ టూ కిలోమీటర్స్ ఉంటుందండి మ్యాక్సిమం. సో మనకు చూడొచ్చు, ఈ హౌస్లో వచ్చేసి ఒక షట్టర్ కూడా ఇవ్వడం జరిగిందండి. మనకు ఈ కాలనీలో షట్టర్ హౌస్ కూడా ఉన్నది, రెంటల్ పరంగా మనకు యూజ్ అవుతుంది. ఒక షట్టర్ ఇచ్చారు, టూ బిహెచ్కే కూడా ఇచ్చారండి. చూడండి, ఇదంతా మనకు పార్కింగ్ ఏరియా. మనకు బోరు సంప అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. చూడండి, స్టెప్స్ దగ్గర కూడా మనకు ఒక బాత్రూమ్ అయి ఇవ్వడం అయితే జరిగింది. మనకి ఇది థర్టీ ఫార్టీ ఫైవ్ డైమెన్షన్లో ఉన్నటువంటి ప్రాపర్టీ అండి. థర్టీ ఫార్టీ ఫైవ్ డైమెన్షన్లో ప్రాపర్టీ. మీకు ఇల్లు కూడా చూడొచ్చు, మంచిగా వచ్చింది. ఇది హాల్ అండి, హాల్ ఇది. ఇల్లు అయితే చాలా బాగా వచ్చిందండి, చూడొచ్చు మీరు. ఇది హాల్, డైనింగ్ హాల్, లైటింగ్ కూడా ఇచ్చేసారండి ఇన్బిల్ట్. ఆల్మోస్ట్ వర్క్ అంతా కంప్లీట్ అయిందండి. ఓన్లీ గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్న ఇల్లు. ఓన్లీ పెయింట్స్ ఒక్కటి పెండింగ్ ఉన్నది. వైట్ పెయింట్ అయిపోయింది. ఓన్లీ కలర్స్ వేసుకునే వాళ్ళు కలర్ వేసుకోవచ్చు అండి. మీకు చూడొచ్చు. ఇది కిచెన్ ఏరియా. అలాగే పైన స్టోరేజ్ కూడా ఇచ్చున్నారండి. మనకు ఇందులో కూడా ఒక టూ బెడ్రూమ్స్లో కూడా టూ బాత్రూమ్స్ అయితే ఇచ్చారండి, ఇన్బిల్టే ఇచ్చారు. ఇది చూడండి, ఇది మనకు టీవీ యూనిట్ పెట్టుకోవడానికి ప్లేస్ అయితే ఇవ్వడం జరిగింది. ఇటు కూడా పెట్టుకోవచ్చు, ఇటు కూడా పెట్టుకోవచ్చు కావాలనుకుంటే. మనకి ఇక్కడ డైనింగ్ ఏరియా వస్తుందండి. సో ఇది డైనింగ్ ఏరియా కింద వాడుకోవచ్చు. ఈ ప్లేస్ అయితే మనకు సిట్టింగ్ ఏరియా కింద వాడుకోవచ్చు. రెండు సైడ్లు కూడా బెడ్రూమ్స్ అయితే ఇవ్వడం ఇవ్వడం జరిగిందండి. సో మీకు కలర్ కాంబినేషన్ అయితే బాగుంది, టైల్స్ కాంబినేషన్ అయితే కూడా. మళ్ళీ హెచ్ఎండిఏ లేఅవుట్లోని ప్రాపర్టీ అండి. ప్రైస్ కూడా సెవెంటీ సెవెన్ ల్యాక్సే చెప్తున్నారు, ఇంకా కూడా తగ్గిస్తారు. ఇది మాస్టర్ బెడ్రూమ్లోని బాత్రూమ్ అండి. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ లాగా వాడుకోవచ్చు అండి. సో ఇక్కడ కూడా ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. వెంటిలేషన్ కూడా చాలా బాగా వచ్చిందండి. బిల్డింగ్లో చూడొచ్చు మీరు, ఫాల్ సీలింగ్ లైట్స్ అన్నీ కూడా ఇవ్వడం జరిగింది.
సో ఈ ప్రాపర్టీ నచ్చినట్లయితే మన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి డీటెయిల్స్ కనుక్కోవచ్చు అండి. మన contact number seven nine eight nine three six three eight six seven number. అలాగే ఇంతవరకు మన ఛానల్ ఎవరు కూడా సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మనం చేస్తున్న ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అందులో చిన్న ఇల్లులు, పెద్ద ఇల్లులు, అన్ని రకాల ఇల్లులు ఉంటాయి కాబట్టి మీరు చూసుకొని నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. ఇది మనకి హెచ్ఎండీలో ఉన్న ప్రాపర్టీ అండి. మీకు మంచి ప్రాపర్టీ ఇది. మీకు రెంటల్ పరంగా షట్టర్ ఉన్నది, ఇల్లు కూడా ఉన్నదండి. One fifty square yard seventy seven ల్యాక్స్లోనే దొరుకుతుందండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. Thank you అండి. Thank you so much.